సప్తాహాన్ని విజయవంతం చేసిన వారంతా ఆదివారం వేమన విజ్ఞాన కేంద్రంలో ఒక్కటై ఆనందోత్సవాలను జరుపుకున్నారు. సప్తగిరి సంగీత సప్తాహం కార్యక్రమాన్ని ఏడు రోజులు నిర్విరామంగా ఇరవై నాలుగు గంటలు జరిపిన పాస్ మనోవికాస్ దివ్యాంగుల ప్రత్యేక ఆశ్రమ పాఠశాల వ్యవస్థాపకులు మరియు అన్నమాచార్య ప్రాజెక్టు వాయిద్య కళాకారులు పున్నమరాజు మురళీకృష్ణ సప్తాహంను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. సంగీత శ్రేయాభిలాషులు తన ముందుండి చేసిన నిర్వహణకు రుణం తీర్చుకోవాలని వారిని పేరు పేరున స్టేజీపైకి రప్పించి శ్రీవారి ప్రసాదంతో పాటు సేవా సంస్థ కండువా కప్పి సువర్ణ వర్ణ పుష్పంతో సత్కరించారు. దీంతో స్టేజీ మొత్తం ఆనంద బాష్పాల నడుమ సంగీత కళాకారులు మునిగి తేలారు. సంకల్పం ఉంటేనే సప్తాహం పూర్తి చేయగలరని సభికులు పున్నమరాజును కొనియాడారు. ఈ సప్తగిరి సంగీత సప్తాహంలో పాల్గొన్న మ్యూజిక్ ఆర్టిస్టుల ప్రతిభ యూట్యూబ్ ద్వారా ఎల్లలు దాటి సంగీత ప్రియులను ఆకట్టుకుంది. ఈ సప్తాహం అనే యజ్ఞాన్ని మొదలెట్టినప్పుడు స్థానిక ప్రముఖ పెద్ద ధార్మిక సంస్థ ప్రతినిధులే మీ వల్ల కాదని నిరాశపరిచారని, అయినా సంకల్ప దీక్షతో మురళీకృష్ణ వెంట నిలిచిన పాస్ మనోవికాస్ సిబ్బంది మరియు అన్నమాచార్య ప్రాజెక్ట్ కళాకారులు మేమున్నామని ప్రోత్సహించడమే ఈ సక్సెస్ వెనుక రహస్యమని స్వయంగా మురళీకృష్ణ సభలో సప్తాహం విజయ రహస్యాన్ని బహిర్గతం చేశారు. మురళీకృష్ణను సన్మానించడానికి వచ్చిన సంగీత విద్వాంసులతో తాను సప్తాహమును సక్సెస్ చేసిన వారిని సన్మానించడానికి సభను ఏర్పాటు చేశానని తిరస్కరించారు. బలవంతంగా పున్నమ్మరాజును పుష్పమాలలు సాల్వల మధ్య వారు ముంచేశారు. మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి, క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ ఎత్తులకు పరిమితమైన మురళీకృష్ణ పొట్టివారు గట్టివారని కొనియాడారు. భవిష్యత్తులో అంతరించిపోతున్న కళలలో సంగీతం ఇంకా బతికే ఉందంటే అది మురళీకృష్ణ చేస్తున్న కృషి అని చరిత్రను దృష్టిలో పెట్టుకుని పలువురు ప్రసంగించారు.
మీరు అకుంఠిత దీక్షతో, భక్తి భావనతో, అలుపెరుగని ఆత్మవిశ్వాసంతో నిర్వహించిన సంగీత సప్తాహ యజ్ఞం నిర్విఘ్నంగా, నిరాటంకంగా, జయప్రదంగా, ఆనందంగా, ఆత్మీయంగా జరిగిందని అనడంలో ఎటువంటి సందేహము లేదు. ప్రముఖ వాగ్గేయకారుల నామ సంకీర్తనలతో నవవిధ భక్తి మార్గములను అందించిన ధన్యజీవి మీరు. మీరు చేసిన ఈ సప్తాహ యజ్ఞం కళాకారులు ఎవరూ చేయలేరు. దక్షిణాది రాష్ట్రాల నుండి ప్రముఖ విద్వాంసులను తీసుకొచ్చి ఏడు రోజులు ఇరవై నాలుగు గంటలు నిర్విఘ్నంగా చేసిన ఘనత మీకే దక్కుతుంది. అందరికీ ఆత్మీయతగా ఆతిథ్యం ఇచ్చారు. మంచి కళాకారులుగా, మిత్రులుగా మీ గురించి మీరు మానసిక వికలాంగులను చేస్ మా వికలాంగులకు చేస్తున్న సామాజిక సేవ గురించి కళాకారులందరూ ఇచ్చేశారు. మీకు సహకరించిన మీ స్టాఫ్ అందరికీ ధన్యవాదములు. మీకు ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మా కళాకారులందరి తరఫున కోరుకుంటూ మీకు ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ మిత్రుడు సరస్వతుల హనుమంతరావు, ఘటం మృదంగం ఆర్టిస్ట్.
సార్.
పట్టుకో.
ఉండండి.